హలో! అమ్మ మాట్లాడండి.
నేను 5 మంత్స్ అవుతుంది సార్ మెడిసిన్ మానేసి.
మెడిసిన్ మీరు మానేసారా? డాక్టర్ మానేయమంటే మానేసారా? మీరు మానేస్తే దానికి బాధ్యత మీదే అవుతుంది. ఏం చేయలేము. డాక్టర్ మీకు డోసేజ్ తగ్గించుకుంటూ క్రమంగా కేర్‌ఫుల్ అబ్జర్వేషన్‌తో తగ్గిస్తే ఓకే. అలా కాకుండా మెడిసిన్ మానేసినప్పుడు ఉన్న సమస్య అక్కడే ఉంది. దానికి తోడు మెడిసిన్ వల్ల కొత్త సమస్య వస్తుంది. కాబట్టి మీరు వెంటనే డాక్టర్‌ని కలవండి. ఆయన మళ్ళీ మీకు మెడిసిన్ ఇస్తారు. మెడిసిన్ వాడుతూ కౌన్సెలింగో లేకపోతే మిగతా ఏవైతే మీ ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్స్ అయితే ఆ ఫ్యాక్టర్స్‌కి ఉన్నటువంటి మార్గాలు చూసుకొని తర్వాత డాక్టర్ వాటిని రెడ్యూస్ చేస్తారు. మెడిసిన్ మానేస్తే బాగానే ఉందా ఇప్పుడు?
సార్ బాగానే కొన్ని ట్రిగ్గర్ అయినప్పుడు మళ్ళీ అది వస్తుంది. మళ్ళీ నార్మల్ అవుతుంది.
ఒకటమ్మా, బాగానే ఉంటే అసలు నాకు కాల్ చేయరు గదా! ఏవో సమస్య ఉంది. మెడిసిన్ మానేసిన తర్వాత కూడా సమస్య ఉంది. మెడిసిన్ వల్ల కూడా సమస్య వస్తది. మీకు అది ఇది మెడిసిన్ మానేయటం వల్ల వచ్చిందా? లేకపోతే మీకున్న సమస్యననేది పోల్చుకోవడం ఒకసారి కష్టమవుతది కాబట్టి ఖచ్చితంగా మెడిసిన్ మీరు మళ్ళీ డాక్టర్‌ని కలవండి. కలిసి మెడిసిన్ వాడుతూ మీ సమస్యకు పరిష్కారం కౌన్సెలింగా? లేకపోతే ఫ్యామిలీ కౌన్సెలింగా? ఏంటి అనేది చూసుకొని దాన్ని బట్టి మీరు ఓవర్‌కమ్ చేయాలి. ఒక్కొక్కసారి మనకి లేదు, వేరే దారి లేదు అన్నప్పుడు కొంతకాలం మెడిసిన్ మీద డిపెండ్ అవ్వాలి తప్పదు. రైట్? ఒక్కొక్కసారి వేరే మార్గం లేదు అన్నప్పుడు, అయినా యాంగ్జైటీ తగ్గట్లేదన్నప్పుడు, కౌన్సెలింగ్ కూడా సాధ్యపడదన్నప్పుడు, then ఒక్కొక్కసారి లాంగ్ రన్ కూడా మెడిసిన్ మీద డిపెండ్ అవ్వాలి. అంటే బాహ్య పరిస్థితులు మారనప్పుడు. మెడిసిన్ అనేది ఏంటి అనంటే చెప్పాను కదా! ఆ వెహికల్‌కి ఒక జాకీ పెట్టి టైర్ తిప్పుతాం కదా! ఆ జాకీ లాంటిది. ఇప్పుడు జాకీతోని మనం వెళ్ళకలేకపోవచ్చు. బట్ జాకీ తీసేస్తే పడిపోతాం మనం. అది అలాగే ఉంచి టైర్‌ని రీప్లేస్ చేయాలి. టైర్‌ని రీప్లేస్ చేయటం ఏంటి? అది కౌన్సెలింగ్. ఒక్కొక్కసారి టైర్ దొరకట్లేదు. దొరకట్లేదు కాబట్టి జాకీ తీసేస్తే ఉన్నది కూడా పడిపోతది. కాబట్టి మీరు డాక్టర్‌ని కలవండి. ఆయన మంచి డాక్టర్. ఆయన్ని కలిసి మళ్ళా మీరు డోస్ ఆయన చెప్పండి. ఇంకేమైనా మార్గాలున్నాయా ఆయన చెప్తారు. ఆయన చెప్పకుండా మీరు ఓన్ డెసిషన్ తీసుకున్నట్లయితే ఇప్పుడు బాగానే ఉన్నా ముందు ముందు సమస్యలు పెరిగే అవకాశం ఉంటది.
కన్సల్ట్ అవ్వలేకపోయాను సార్.
ఓకే. కన్సల్ట్ అవ్వలేకపోతే మళ్ళొకసారి కొంచెం లేట్ అయినా మళ్ళొకసారి వెళ్ళండి. లేదంటే వేరే డాక్టర్‌ని కలవండి. తక్కువ చార్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. లేదంటే కనీసం జనరల్ ఫిజిషియన్ అన్న కలిసి ఆ మెడిసిన్ కంటిన్యూ చేయాల్సుంటది. రైట్ అమ్మా? ఓకే. రైట్.